You are watching Cutie Shorts and Vlogs. Welcome to my channel. Hi hello friends, ఇది స్కానింగ్ అనేది ESI hospital లో చేయించుకున్నది అనమాట, 9th month స్టార్టింగ్లో. సో నేను జాబ్ చేస్తా కాబట్టి ఈఎస్ఐ మెటర్నిటీ లీవ్ అవసరం అన్నమాట. సో 9th మంత్లో అక్కడికి వెళ్ళేసి ఇట్లా స్కానింగ్ మేడంకి చూస్తే స్కానింగ్ రాశారనమాట. స్కానింగ్ చూసిన తర్వాత వాళ్ళు మెటర్నిటీ లీవ్ అనేది అప్రూవ్ చేస్తారన్నమాట. సో ఇక్కడ మనకి ESI hospital లో ఈ స్కానింగ్ రిపోర్టు ఇలా ఇచ్చారన్నమాట. సో మనకి ఫీటస్ అనేది సింగిలా ట్విన్సా అంటే సింగిల్కి టిక్ చేశారు. అంటే వీళ్ళు కూడా సేమ్ స్కానింగ్ చేశారు, కాకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో లాగా సేమ్ అదే విధంగా రిపోర్టు స్కానింగ్ అంటే పిక్చర్స్ ఏమి ఇవ్వలేదు, జస్ట్ ఈ పేపర్లో ఈ విధంగా టిక్ చేశారన్నమాట. ఫీటస్ సింగిలా ట్విన్సా అంటే సింగిల్కి టిక్ చేశారు. ప్రజెంటేషన్ సెఫాలిక్, ట్రాన్స్ఫర్, బ్రీచ్ మూడు విధాలు ఉంటే సెఫాలిక్కి టిక్ చేశారన్నమాట. ఫీటల్ హార్ట్ బీట్ వచ్చేసి మాకు 138 BPM వచ్చింది. ఇంకా ప్రజెంట్ హార్ట్ బీట్ ప్రజెంట్ ఉందన్నమాట. ప్లజెంటా వచ్చేసి యాంటీరియరా, పోస్టీరియరా, ఫండలా, ఆర్టై, అల్టి, లాటరల్ నాలుగు విధాలుగా ఇస్తే మాకు ఈ పోస్టీరియర్ ఉంది కాబట్టి పోస్టీరియర్కి టిక్ చేశారన్నమాట. సో ప్రీవియా ఉందా లేదా అంటే ప్రీవియా నాలుగు విధాలు ఉంది. మళ్ళీ దీంట్లో నో ఉంది, మార్జినల్ ఉంది, పార్షియల్ ఉంది, టోటల్ ఉంది. నాకు నోకి టిక్ చేశారన్నమాట, ఎటువంటి ప్రీవియా లేదు అని. తర్వాత అమోనిటిక్ ఫ్లూయిడ్ అనేది అడిక్యూట్ ఉందా అంటే హైడ్రోమినస్, ఒలిగో హైడ్రోమినస్ అంటే ఎక్కువ తక్కువ కూడా ఉంటుంది కదా, సరిపోయేటంత ఉంటుంది, ఎక్కువ తక్కువ ఉంటుంది. సో అడిక్యూట్ అంటే సరిపోయేంత ఉంది అని 12.7 ఉంది అని రాశారు. సో ఇంకా ఏంటి, ఫీటల్ వెయిట్ వచ్చేసి మాకు 2607 ఉంది. ఇది 9 మంత్స్ స్టార్టింగ్లో అప్పుడు. సిఆర్ఎల్ లెంత్ వచ్చేసి ఏమి ఇవ్వలేదు. బీపీడీ ఏమో 88.7 ఉంది. ఎఫ్ఎల్ అనేది 66.9 ఉంది. సో ఇది యావరేజ్ అన్నమాట. ఇంకా ఇది ఎన్ని వీక్స్కి చేశారంటే 35 వీక్స్ 2 డేస్కి చేశారు. అంటే 9th month స్టార్టింగ్లో నేను లీవ్ అప్లై చేశాను అన్నమాట. లీవ్ అప్లై చేస్తే వాళ్ళు స్కానింగ్ తీసుకోమంటే అక్కడే స్కానింగ్ తీసేసుకొని ఆ మేడంకి చూస్తే వాళ్ళు లీవ్ అనేది అప్రూవ్ చేస్తారన్నమాట, మెటర్నిటీ లీవ్ అనేది. సో ఈఎస్ఐలో ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. సో ఈఎస్ఐ హాస్పిటల్లో కూడా డెలివరీ చాలా బాగా చేస్తారంట. కాకపోతే మాకు కొంచెం లాంగ్ కాబట్టి మేము అక్కడ చేయించుకోవట్లేదు. సో ఇంకా ఈఎస్ఐ ఏమన్నా డీటెయిల్స్ ఏమన్నా క్వశ్చనింగ్స్ ఉంటే అడగండి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. ఓకేనా? Thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.